హాయ్ ఫ్రెండ్స్, మా కథక్నాడు కూడా అయితే అతికింది కదా, దానికి ఆల్రెడీ ఒక పిల్ల కూడా పుట్టేసింది. రెండు రోజుల ముందే వచ్చేసింది అనమాట ఆ పిల్ల అనేది. ఇంకా మిగతావి నిన్న చూశాను, పిల్లలు అయితే ఏమీ రాలేదు. ఇప్పుడు అక్కడికి వచ్చేసరికి ఆ కోడి పిల్లల సౌండ్ అయితే వినిపిస్తుంది. పిల్లలు చేసేసినట్టుంది, మరి ఎన్ని చేసిందో ఏంటో చూడాలి. ఇవి కథక్నాడు పిల్లలు చేసిందా లేక నార్మల్ నాటుకోడి పిల్లలు చేసిందో తెలీదు, చూడాలి. మరి ఎన్ని చేసిందో ఏంటి అనేది అస్సలు అంటే అసలు తెలీదు. కథక్నాడు కోడి అనేది ఫస్ట్ టైం కదా అతికించడం అనేది, చూడాలి. నిన్నైతే గుడ్లు పగిలి ఉన్నాయి, మరి ఎన్ని చేసిందో ఏంటో. అది ఒక పిల్ల అయితే బయటకైతే తిరిగేసింది అది, ఎందుకంటే పొట్టు కిందన ఉండేది కదా, ఆ పిల్లతో పాటు తల్లి కూడా తిరిగేది, గుడ్లు వదిలేసి మరీ తిరిగిందనమాట నిన్న. అందుకని చెప్పేసి నేనేం చేశానంటే పక్కనే ఒక బొట్ట ఉంటే బుట్ట తీసుకుని అందులో పెట్టేశాను. పిల్లలు చూడండి, ఆరు పిల్లలు అయితే చేసింది. అంటే తెల్ల పిల్ల నిన్న మొన్నే చేసింది. ఆరు పిల్లలు కూడా కదకనాడు పిల్లల్నే దించిందనమాట. ప్యూర్ కదకనాడు, కాలు కూడా నల్లగా ఉన్నాయి. ఒకటి నాటుకోడి అనమాట. అది నాటుకోడి ఎలా వచ్చిందో ఏంటి అనేది అయితే నాకు అసలు తెలీదు. పిల్లలైతే బాగానే నైటే దించినట్టుంది. ఇప్పుడైతే కొంచెం వాటికి ఫుడ్ అయితే పెట్టేసి బెల్లం నీళ్ళు కూడా పెట్టాలి కదా. పుట్టిన వెంటనే బెల్లం నీళ్ళు పెడితే కోడి పిల్లలకి చాలా అంటే చాలా ఎనర్జీ అనమాట, బాగా బలంగా పెరుగుతాయి. ఇలా బెల్లం నీళ్ళు పెట్టడం వలన వాటికి మిగతా జబ్బులు అనేవి తొందరగా అటాక్ అవ్వనమాట. వచ్చిన జబ్బులు ఏవైనా వచ్చినా కూడా వాటి నుంచి తేరుకొని బాగా ఉంటాయి. ఇలా బెల్లం నీళ్ళు పుట్టిన మూడు రోజులు పెట్టినా సరే లేదా వారం రోజులు పెట్టినా సరే చాలా అంటే చాలా మంచిది. కాకపోతే ఏంటంటే ఇందులో ఎక్కువ బెల్లం అనేది పెట్టకూడదు. ఒక చిన్న ముక్క వాటర్లో కలిపేసుకుంటే సరిపోద్ది. చిన్నదంటే చిన్న ముక్క అంటే సరిపోద్ది. ఇంకా వాటర్ కోసం అయితే కోడి కూడా చూస్తుంది, ఎందుకంటే అది కూడా పొట్టు మీద నుంచి దిగి మూడు రోజులు అవుతుంది, బయటకైతే రాలేదు. ఆ సాల్లోనే అలాగ అక్కడికక్కడ తిరిగింది కానీ బయటకు వచ్చి వాటర్ తాగడం కానీ లేదా ఇంతకుముందు అయితే బయట ఉండే ఫుడ్డు ధాన్యము అవన్నీ తినేది. ఈ మూడు రోజులు కూడా ఏం పెట్టినా తినలేదు, అది బయటకు అనేది అస్సలు రాలేదనమాట. ఎందుకంటే ఆల్రెడీ తొందరపడి ఒక పిల్ల ముందే వచ్చేసింది కదా, ఆ పిల్లకి కాపలా ఉంటూ అలా ఉండిపోయింది. అలా ఉండడం కూడా మంచిదని. అది చూడండి వాటర్కి అయితే ఎలా చూస్తుందో. నేను బెల్లం కరగడం లేదు, ఆ బెల్లం కరిగాక వెంటనే దానికి కూడా వాటర్ పెట్టేస్తాను. ఈ పిల్లలకి కోడికి రెండింటికి కూడా చాలా అంటే చాలా ఎనర్జీ ఇస్తుందండి బెల్లం వాటర్ అనేది. మీరు కూడా ట్రై చేయండి. నేను ఎప్పుడు పొట్టు మీద నుంచి పిల్లల్ని దించినా కూడా ఇలాగే పెడతాను. ఇలా పెట్టడం వలన మరి ఏ జబ్బులు వచ్చినా ఏ వచ్చినా కూడా మనం భయపడిన అవసరం లేదనమాట. ఏది అటాక్ అయినా సరే తొందరగా కోలుకుంటాయి కోడి పిల్లలు, అంత వీక్ అయిపోవు అనమాట. అందుకని బెల్లం వాటర్ పెట్టడము చాలా అంటే చాలా మంచిది.
ఇంకా బెల్లం వాటర్ అయితే తాగేస్తుంది చూడండి. అది ఫుల్గా తాగేసి ఇంకా బెల్లం వాటర్కి అయితే చూస్తుంది. పిల్లలు అయితే ఇంకా ఏమీ ముట్టలేదు, అలవాట్లేదు కదా. ఇంకా చిన్నవి ఇంకా వేకుజానే గుడ్లోంచి బయటకు వచ్చినట్టు ఉన్నాయి కొన్ని పిల్లలు అనేవి. బయటది మాత్రం మూడు రోజులు అవుతుంది ఈ రోజుకి బయటకు వచ్చేసి. అది కొంచెం వాటర్ అయితే తాగిపించాలి. చూస్తాను, కోడి తాగుతుండగా చూసి తాగితే పర్వాలేదు, లేదంటే బలవంతాన తాగించాలి అనమాట. ఈ చిన్నపిల్లలు కొంచెం తేరుకున్నాక వాటికైతే పట్టొచ్చు, ఇప్పుడే పెట్టను. చూడండి ఎలా బుజ్జిగా ఉన్నాయి, వైటును బ్లాక్ అయితే వచ్చాయి. వైట్ ఎలా వచ్చిందో కలర్, కానీ కాలు మాత్రం బ్లాక్గానే ఉందండి. కథక్నాడు అయితే ఇలా డబల్ కలర్ అయితే రాదు, కానీ దీనికి నేను ఇప్పుడే గమనించాను ఇలా డబల్ కలర్ ఎలా వచ్చిందో ఏంటో కానీ కిందనే వైట్ వచ్చింది, పైన మొత్తం బ్లాక్ వచ్చింది అనమాట. కానీ కథక్నాడు అంటేనే ప్యూర్ బ్లాక్, కాలు నుంచి మొత్తం బాడీ మొత్తం బ్లాక్గా ఉంటుంది. ఇంతకుముందు మా దగ్గర ఉన్న కోళ్ళు, కథక్నాడు కోళ్ళు అన్నీ కూడా బ్లాక్ అంటే ప్యూర్ బ్లాక్ మీద ఉంది, కానీ ఇవైతే వైట్ బ్లాక్ వచ్చాయి, కాలు కూడా బ్లాక్ ఉన్నాయి. చూడాలి కోడి కొంచెం పెద్దదయ్యాక కలర్ చేంజ్ అవుతుందా లేదా ఇదే కలర్ ఉంటుందా అని చూడాలి. చూద్దాం. బెల్లం వాటర్ అయితే కలిపేసి పెట్టాను. ఇప్పుడు పెట్టాను కదా, రోజుకి ఒకసారి అయితే సరిపోతుంది. మళ్ళీ రేపు ఇంకా మూడో రోజు, మూడు రోజులు తాపేసినా పర్వాలేదు, కంటిన్యూగా ఒక వారం రోజులు పెట్టినా పర్వాలేదు. ఇవి గూడులో పెట్టేసి ఒక టెన్ డేస్ అయితే గూడులో ఉంచేయాలి, లేదంటే కాకి కాకిలు వచ్చి పిల్లల్ని ఎత్తుకుపోతాయి అన్నమాట. ఓ పది రోజుల వరకు గూడు నుంచి బయటకు అయితే విడిచిపెట్టకూడదు. తర్వాత విడిచిపెట్టినా కోడే కాపాడుకుంటుంది. ఈ కోడి అయితే రాకాసి రాకాసిలాగే ఉంది, ఏ పిల్లని పోనివ్వదు అనేసి అయితే అనుకుంటాను, చూడాలి. అమ్మో తెల్లకోడి కూడా బెల్లం నీరు తాగేస్తుంది చూడండి, దానికి అలవాటు అయ్యిందనమాట.